మాజీ నీళ్ల మంత్రి అంటే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు మళ్ళొక్కసారి కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైండు. హాజరైన తర్వాత ఆయన ఏం చెప్పిండంటే, నీళ్ల మంత్రికి బేసిక్ తెలియదు, సీఎంకు బేసిన్ తెలియదు, అసెంబ్లీలో ఎన్ని రోజులైనా చర్చకు సిద్ధం, మైకట్ చేయకు, వాయిదా వేసి పారిపోకు. రేవంత్ రెడ్డిది ఏది కవర్ పాయింట్ ప్రజెంటేషన్, 299 టీఎంసీలపై కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం, ఉమ్మడి రాష్ట్రంలో ఆ లెక్క తేల్చేదే కాంగ్రెస్, నేడు నీళ్లు దోచుకోమని బాబుకు రాస్తున్నారు. బీఆర్ఎస్ ఒప్పందం చేసుకుని ఉంటే సెక్షన్ 3 సాధన కోసం ఎందుకు కొట్లాడింది? కాళేశ్వరంపై కమిషన్ ఇచ్చిన సమాచారాన్ని బయట పెట్టాలని కోరినా ఎందుకు ఇస్తలేరు? కమిషన్ తప్పుదోవ పట్టించేందుకు కుట్ర, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం అంటూ కూడా చూడొచ్చు. కాళేశ్వరంపై ప్రజాభవన్లో రేవంత్ ఇచ్చింది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాదది, కవర్ పాయింట్ ప్రజెంటేషన్. కాంగ్రెస్ చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకునేందుకు 299 టీఎంసీలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నాడు కృష్ణాలో 299 టీఎంసీలు కేటాయించి తెలంగాణకు అన్యాయం చేసింది. నేడు ఉన్న 30% వాటాను కూడా వాడకుండా ద్రోహం చేస్తున్నది కాంగ్రెసే. ఇక దీనికి ఏమైనా సమాధానం చెప్తారా? మా మాజీ నీళ్ల మంత్రి చెప్తుండు. నేనేమంటున్నానంటే ఒక ప్రధానమైన అంశాన్ని చెప్తున్నా, ఇది మీరు ఏమన్నా అనుకోరు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నీళ్ల శాఖ మంత్రి లేదా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం మంత్రులు ఓ పక్కన అంటే అసెంబ్లీ మాక్ అసెంబ్లీ చేస్తారు, ఉద్యమంలో కోదండరాం చేసిండని ఏది రేవంత్ రెడ్డి చెప్పిండుగా, గొప్పలు చెప్పిండు కదా, త్వరలో చెప్తా, చిట్టా చానున్నది నా దగ్గర. కానీ నేనేమంటున్నానంటే ఈ మాక్ అసెంబ్లీ ఏం చేద్దామంటే సెక్రటరియట్లో పెడదాం. సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం మొన్న ఆవిష్కరణ చేసిరు కదా, ఆ ఎడమ సైడు కుడి సైడు మస్తు స్థలం ఉంది, అక్కడ మాక్ అసెంబ్లీ పెడదాం. అక్కడ హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక్కడే వస్తాడు వితౌట్ గన్మెన్. నేను చెప్తున్నా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నీళ్ళ మీద ఇవ్వడానికి ఏకైక 6 అడుగుల బుల్లెట్ ఒక హరీష్ రావు కదులుతాడు. ఓకేనా? మీరు ఆడ ఎంతమంది వస్తారో రారు, మీ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు రాని, మీ పార్టీ కార్యవర్గం రాని, మంత్రులు రాని, సీఎం రాని, ఎమ్మెల్యేలు రాని, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జెడ్పీ, ఓ మీకు ఎవ్వరు కావాలంటే వాళ్ళని తెచ్చుకోరు. ఈయన ఒక్కడే వచ్చి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అసలు విషయం బయటపడుతుంది. నేను చెప్తున్నా కదా, అపారమైన జ్ఞానంతో వీళ్ళుంటే అపారమైన అజ్ఞానంతో కాంగ్రెస్ ఉంది. తెలంగాణ ప్రాంత ప్రజలను మభ్యపెడుతున్నారు వీళ్ళు, తెలంగాణ ప్రాంత బిడ్డలను ఏదో చేయాలని చూస్తున్నారు. నేను చాలా క్లారిటీగా ఏం చెప్తున్నానంటే ఒకే ఒక్కడు చాలు అంటున్నా. హరీష్ రావు ఒక్కడు అవతల నుంచి ఎంతమంది వస్తారో అంతమంది రారు. ఇద్దరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుర్రు, ఒకరు ఎడమ సైడ్ ఒకరు కుడి సైడ్, వాళ్ళు చెప్తా అంటాడు, ఈయనే చెప్తాడు, వాళ్ళు చెప్తాడు. మళ్ళీ మైకులు కట్ చేయొద్దు, అది తెలంగాణలో ఉన్న ఆంధ్ర మీడియాతో సహా అన్ని మీడియాలు లైవ్ టెలికాస్ట్ చేయాలి. చేస్తారా? ఇది ఛాలెంజ్, ఇది ఛాలెంజ్ బై, ఈ ఉత్తిత్తి ఛాలెంజ్ లద్దు మీ, ఇది అసలైన ఛాలెంజ్. ఓకేనా చెప్పురు, నీ హరీష్ రావుని తీసుకుని వస్తా, దండం పెట్టో కాలుముఖ గుంజుకొని వస్తా మీ దగ్గరికి. ఇస్తారా మరి అట్లా ఛాలెంజ్ చేద్దామా? అదే మీరన్న మాక్ అసెంబ్లీయో ఏదో అంటారు కదా, మీరన్న ఆ మాక్ అసెంబ్లీని అదే సెక్రటరియట్లో కూర్చుందాం, తెలంగాణ తల్లి విగ్రహ సాక్షిగా కూర్చుందాం, మీరు పెట్టిందే కదా. రారిల్లు, ఇదంతా దొంగల ముచ్చట, నాకు తెలియదా మీ గురించి? నాకు.